శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1983 గురు పూజలు అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. జనవరి 13వ తేదీన మాస్టర్ గారు ప్రేయర్ నిర్వహించిరి. వారికి అనారోగ్యముగా ఉన్నదని గమనించి తిని. నేను పరితపించి వారికి ఆరోగ్యము కుదుట పడవలెనని వారికే నమస్కరించి తిని. అంటే మాస్టార్కి ఆరోగ్యము బాగుండాలి, కుదుట పడాలి అని మాస్టార్కే నమస్కారం పెట్టుకున్నారటండి. అవతు వక్తారం అని కదా శృతి సూక్తి. మన గురువు బాగుండవలెనని కోరవలెను కదా. శరీరము ఎవరికైనను ఒకటే కదా. పూర్వము ఒక పరి మాస్టర్ గారికి ఒంటిపై గడ్డలేచి శయ్యాగ్రస్తులై డిక్టేషన్ సాగించు సందర్భము శ్రీ రామకోటయ్య గారికి ఎవరో చేరవేసిరి. ఆయన మాస్టర్ గారికి ఆరోగ్యము బాగుండవలెనని వారికే దండము పెట్టుదుము అనిరి. అట్టి మహనీయుల మార్గమే మనకు అనుసరణీయము. తమ ప్రవచనమున మాస్టర్ గారిట్లనిరి: మీరెల్లరూ మాస్టర్ సివివి గారినే గురువుగా భావించి నమస్కారములు ప్రకటింప పనిలేదు. ఎవరి గురువును వారు దేవునిగా భావించి శరణాగతులై నమస్కరింపుడు. ఇది మాస్టారు గురుపూజ వేదిక మీద చెప్పినటువంటి విషయాలు మనకు అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు విషయాలు చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ప్రతిరోజు విషయాలు ఇంపార్టెంటే. ఈరోజు చక్కగా నిత్య జీవితానికి అన్వయించుకొని ముఖ్యమైనటువంటివి మనము నిత్యము పాటించవలసినటువంటి విషయాలు చక్కగా చెప్తూ ఉన్నారు. కనుక మాస్టర్ సివివి గారినే గురువు గారు భావించి నమస్కారాలు పెట్టపనిలేదు. మీరు ఎవరి గురువును వారు దేవునిగా భావించి శరణాగతులై నమస్కరింపుడు అంటున్నారు మాస్టరు. మాస్టరు సివివి మున్నగు సద్గురువులు ఎల్లరి రూపములో ఉన్నది ఒకే పరబ్రహ్మము. ఈ సద్గురువుల రూపంలో ఉన్నది భగవంతుడే, ఒకే పరబ్రహ్మం ఉన్నారు. మీరిక ఎవరికి లేఖ వ్రాయుచున్నను తెలుగు సంవత్సరము, మాసము, తిథి, నక్షత్రము, వారములనే లిఖింపుడు. అంటే లేఖ రాసేటప్పుడు, ఉత్తరం రాసేటప్పుడు మనము అంటే ఇప్పుడు మామూలుగా మనం ఉదాహరణకి ఈరోజు ఉందనుకోండి, ఈరోజు ఉత్తరం రాస్తున్నాను అనుకోండి, 22/11/2022 అని నేను డేట్ పెడతాను పైన.
అట్లా కింద కూడా మనము ఏ మాసము ఏ తిథి అట్లా రాసుకుంటాం కదండి, డేట్ పెడతాం, ప్లేస్ పెడతాము. అందువల్ల మాస్టర్ ఏమంటున్నారు, ఇంక నుంచి మీరు ఎవరికి లేఖ వ్రాయుచున్నను తెలుగు సంవత్సరము మాసము, అదిగో భలానా శుభకృత్నామ సంవత్సరము, భలానా కార్తీక మాసము అట్లా రాయండి ఇంగ్లీష్ డేట్ల బదులు అంటున్నారు మాస్టారు. తెలుగు సంవత్సరము, మాసము, తిథి, నక్షత్రము, వారములనే లిఖింపుడు. తెలుగు సంవత్సరాదికి మీ బంధువులకు శుభాకాంక్షలు తెలుపుడు. ఆంగ్ల సంవత్సరాదికి శాస్త్రీయమైన ప్రాతిపదిక లేదు. అంటే మనం జనవరి 1 ఆంగ్ల సంవత్సరాది అది చేసుకుంటాం, అట్లా కాదు. తెలుగు సంవత్సరం ఉగాది ఉంది కదండి, దానికి బంధుమిత్రులకి శుభాకాంక్షలు చెప్పండి, ఆంగ్ల సంవత్సరానికి కాదు అంటున్నారు మాస్టారు. ఎందుకని? దానికి శాస్త్రీయమైన ప్రాతిపదిక లేదు. నలుగురికి పనికి వచ్చు మంచి పనికి శుభాశుభములని లేవు. తర్వాత పాయింట్ అండి, ఏదైనా మంచి పని మొదలు పెడుతున్నాం, నలుగురికి ఉపయోగపడేటువంటి పని, దానికి ఈ పని మంచి పని మొదలు పెడుతున్నాం కదా, దీనికి మంచి టైం చూసుకుందాము, పంచాంగం చూడక్కర్లేదంటున్నారు. నలుగురికి పనికి వచ్చు మంచి పనికి శుభాశుభములు అని లేవు. వివాహాదులకు మాత్రమే ముహూర్త నిర్ణయము, వివాహము అలాంటి వాటికి మాత్రమే ముహూర్తం నిర్ణయం చేయాలి. అంతేగాని ఔషధ సేవకు, శస్త్రచికిత్సకు, క్షురకర్మలకు ముహూర్తముతో పని ఏమున్నది? మెడిసిన్ తీసుకోవాలండి, దానికే ముహూర్తం చూడక్కర్లా. అట్లాగే శస్త్రచికిత్స అది అవసరమవుతుంది, అర్జెంట్ అవుతుంది, ముహూర్తం చూడక్కర్లా. క్షురకర్మలకు క్షురకర్మ చేయించుకోవాలి, ముహూర్తముతో పని ఏమున్నది? ఆవశ్యకతయే సమయమును సూచించును. అది అవసరము, ఆవశ్యకత. మెడిసిన్ వేసుకోవాలి, అది అవసరం, లేకపోతే ఆరోగ్యము కుదుట పడదు కదండి. అందువల్ల దానికి ముహూర్తము, మంచి టైము ఇవేం చూడక్కర్లా. ఆవశ్యకతయే సమయమును సూచించును. మంగళవారము మాత్రము శస్త్రచికిత్స క్షురకర్మలను చేయునప్పుడు మిక్కిలి జాగ్రత్త ఆవశ్యకము, కావున దానిని వర్జించుట మంచిది. ఈ ఆపరేషను, ఈ క్షురకర్మ కటింగ్ చేసుకుంటాం అంటాం కదండి, ఈ రెండిటికి మంగళవారం మటుకు మనం చేయకుండా ఉండటం మంచిది, వర్జించుట మంచిది అంటున్నారు. ఎందుకని? అప్పుడు మిక్కిలి జాగ్రత్త ఆవశ్యకము కావున దానిని వర్జించుట మంచిది. నిజమైన శాస్త్రీయ విజ్ఞానము వ్రేళ్ల మీద నుండును గాని గందరగోళంగా ఉండదు. మతము అనుదానిలో ప్రాచీన మానవ జాతికి భారతీయ జాతికి నమ్మకము లేదు.
అంటే ప్రాచీన మానవ జాతిలో మతం లేదండి. హిందూ మతం, క్రిస్టియన్ మతం, ముస్లిం మతం ఇవేవి లేవు. హిందూ మతం కూడా లేదు. ప్రాచీన మానవ జాతికి భారత జాతికి నమ్మకం లేదు. మతము అనే దానిలో నమ్మకం లేదు ఎవరికి? ప్రాచీన మానవ జాతికి, భారత జాతికి. కావున మతము మార్పిడి అనవసరము. మనది సనాతన ధర్మం అంతే, అంతేగాని ఏదో ఒక మతమో ఒక ఇదో కాదండి. కనుక మత మార్పిడి అనవసరం. ధర్మము సనాతనము. మనువు మున్నగు వారు దీనిని నెలకొల్పలేదు, ఉద్బోధించిరి. ఇది సనాతనమైనటువంటిది ఈ ధర్మం అనేటువంటిది. మనువు దీన్ని నెలకొల్పలేదు, దీన్ని ఉద్బోధించారు అంటున్నారు. దానికి నిత్య జీవితమును అంకితము గావింపుము. ఆ ధర్మానికి మన నిత్య జీవితాన్ని అంకితం చెయ్యాలి. భోజనము చేయునప్పుడు కోపాది ఆవేశములు కలహముల జోలికి పోక దానిని భగవత్ పూజగా చేయుడు. భోజనం చేసేటప్పుడు కోపము ఆవేశం అసలు పనికిరావండి, తగాదాలు అసలు పనికిరావు. దాన్ని భగవత్ పూజగా చెయ్యాలట. అప్పుడు బలము సత్వము వృద్ధి అగును. పూర్వకాలమున పూజ చేసి దేవునికి నివేదనము కావింపక భోజనము చేసేటి వారు కాదు. దాని భావమిది. సమాజమున గల ఎందరో కర్షక కార్మికుల రూపములలో అంతర్యామియగు దేవుడు మనకు అన్నము ప్రసాదించనని వారికి కృతజ్ఞత చెల్లింపవలయునని సంకల్పించుట. భగవంతుడికి పూజ చేసి ఆ తర్వాత ఈ వండిన భోజనాన్ని నివేదన చేసి ఆ తర్వాత మనము స్వీకరించటంలో భావం ఏంటంటే కనుక, అయ్యా ఈ భోజనం ఎక్కడి నుంచి వచ్చింది? సమాజమున గల ఎందరో కర్షక కార్మికుల రూపములో అంతర్యామియగు దేవుడు మనకి అన్నాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. అందువల్ల వాళ్ళకి thanks చెప్పాలి కదండి. వారికి కృతజ్ఞత చెల్లింపవలయునని సంకల్పించుట. పూజింపకుండా భోజనము చేయరాదు, అన్నమును అగౌరవపరచరాదు. పూర్వకాలమున గోధుమ పంట ప్రాచుర్యములో ఉండెను. శాస్త్రీయములకు ప్రాచీన సంప్రదాయములను మూఢ విశ్వాసములు అనువాడు గాలిలో మేడలు కట్టువాడు. ప్రాచీన సంప్రదాయాల్ని మూఢ విశ్వాసాలు అని కొట్టిపారేస్తుంటారు. పిల్లలు కూడా ఇది మేము ఒప్పుకోము, ఇది మూఢ విశ్వాసం అని అంటుంటారు. మనం జాగ్రత్తగా పిల్లల్ని కూర్చోబెట్టి చెప్పాలి, ఇది కాదు నాయనా అని. కనుక ప్రాచీన సంప్రదాయములను మూఢ విశ్వాసములు అనువాడు వాడు ఎట్లాంటి వాడు? గాలిలో మేడలు కట్టువాడు, అవి కూలిపోవును. అమెరికాలో విద్యార్థులు పుస్తకములను తమ పాదముల క్రింద నుంచుదురు. అట్లు కాక పుస్తకములను సరస్వతీమూర్తులుగా గౌరవించుట భారతీయ సంప్రదాయము.
ప్రతి వృత్తిలోనూ ఆ వృత్తికి వలయు పరికరము ఆ వృత్తివానికి దైవస్వరూపముగా ఆరాధనీయము. ఏ వృత్తి చేసేవాడికి ఆ వృత్తికి ఉపయోగించేటువంటి పరికరాలు ఉంటాయే అవి దైవస్వరూపంగా ఆరాధనీయాలు. అంటే ఉదాహరణకి అది ఏ వృత్తి అయినా చెప్పులు కుట్టేవాడు ఉన్నాడు, వాడికి ఒక దబ్బరము, ఒకటి సుత్తి ఏవో ఉంటాయి కదండి. కనుక అవి వాడికి దైవస్వరూపముగా ఆరాధనీయము. ప్రాచీన గ్రీకు, హిబ్రూ, చాల్డియా నాగరికతలలో కూడా ఈ భావము కలదు. ఇది ఆజన్మాంత వ్రతముగా ఆయా జాతుల వారు స్వీకరించిరి. పదార్థములదేమున్నది, ఇది మిథ్య అసౌచ్యము అనుట మౌఢ్యము. మాస్టర్ చెప్తున్నారు, పదార్థములది ఏమున్నదయ్యా, ఇది మిథ్య కదా, అసత్యం కదా అంట మౌఢ్యం అంటున్నారు, మూఢత్వం అంటున్నారండి. మరి ఏమిటండి అంటే కనుక పదార్థములన్నీ శక్తి యొక్క గుంపులే. పదార్థము శక్తి యొక్క గుంపు, శక్తి యొక్క గుంపులే. శక్తి చైతన్య రూపుడైన భగవంతుడి వైభవమే. శక్తి అంటే ఏంటి? అదిగో అది భగవంతుడి వైభవం అయ్యా, చైతన్య రూపుడైన భగవంతుడి వైభవం అది. మిథ్య అనగా లేనిదని కాదు, జగత్తు ఉన్నదిగా కనపడును కానీ సత్యము దేవుడు. మిథ్య అంటే లేదు అనేటువంటిది అక్కడ మీనింగ్ కాదండి. జగత్తు ఉన్నదిగా కనిపిస్తూ ఉంది కానీ సత్యమేంటి? జగత్తు కాదండి, దేవుడే ఉన్నాడు. జగత్తు రూపంలో దేవుడున్నాడు. జగత్తు ఉన్నదిగా కనపడును కానీ సత్యము దేవుడని అర్థము మిథ్య అంటే అంటున్నారండి. జగత్తుగా అసత్యము, అది ఏ దేవుడుగా సత్యము. అదండి అక్కడ అసత్యం ఏంటి? జగత్తుగా అసత్యము, దేవుడిగా సత్యము. శరీరము ప్రాణము అంతే. ప్రాణశక్తి యొక్క చలనమును బట్టి శరీరమందలి అణువుల కూర్పు వర్తించుచుండును. వివిధ శక్తులు పనిచేయుట వలన ఫలితముగా ఊరక కనపడునదే కాని శరీరమునకు ప్రత్యేకమైన అస్తిత్వము లేదు. ఆ శక్తులు లోపల పనిచేయటం వల్ల ఆ శరీరము కనిపిస్తోంది కానీ శరీరానికి ప్రత్యేకమైన అస్తిత్వం లేదు. పదార్థమంతయు శక్తి యొక్క ఘనీభవ స్వరూపము. మ్యాటర్ ఉందే పదార్థము మనకు కనిపిస్తున్నది, పైకి కనిపించేటువంటిది, ఇది శక్తి యొక్క ఘనీభవ స్వరూపము. శక్తే కనుక సాలిడ్ స్టేట్లోకి మారితే అదే పదార్థం.
ఇది పేరినేయి వంటిది. శక్తి అనబడుదంతయు కరిగిన పదార్థమే. ఈ పదార్థాన్ని కరిగిస్తే గనక శక్తి అంటున్నాం, ఆ వచ్చేదాన్ని శక్తి అంటున్నాం. పేరు నెయ్యి ఉందండి, చూడటానికి గడ్డగట్టుకొని ఉంటుంది, ఘనీభవించి ఉంటుంది, సాలిడ్ స్టేట్లో ఉంటుంది పేరు నెయ్యి ముద్దను చూస్తే. కానీ కరిగిస్తే నెయ్యి అంటున్నాం. కనుక ఈ పదార్థం అంటే ఏమో అదిగో ఆ పేరు నెయ్యి లాంటిది, దాన్ని కరిగిస్తే వచ్చేది శక్తి. శక్తి అంటే కరిగిన నెయ్యి. ఇది కరిగిన నెయ్యి వంటిది. ప్రాణశక్తియే పంచభూతములగును శరీరముగను రూపుకొట్టుచున్నది. ప్రాణశక్తి ఉంది, ఈ ప్రాణశక్తే పంచభూతాలుగా శరీరంగా రూపుకట్టుతూ ఉంది. దీనికి కారణమేమి? ఈ శక్తికి సూక్ష్మతమమైన చైతన్యము నేపథ్యమున ఈ శక్తి ద్రవ్యస్థితులను స్వీకరించుటయే. హర్షనైషధమున చంద్రద్వయ భ్రాంతి వర్ణింపబడినది. మనకి హర్షనైషధం ఉంది కదండి, ఇక్కడ నలదమయంతుల కథ వస్తుంది. అందులో చంద్రద్వయ భ్రాంతి వర్ణింపబడింది. కన్నుని నొక్కి చూచిన ఇద్దరు చంద్రులున్నట్లు కనిపించురు. మనమైనా చూడొచ్చండి, కన్నును కనుక మనం అట్లా నొక్కి చంద్రుడి వైపు చూస్తే ఇద్దరు చంద్రులు ఉన్నట్టు కనిపిస్తారు. దమయంతికి నలుడు అద్దములో కనపడెను. ఆమె నలుని స్మరించుచు అద్దము చూచుకొని బొట్టు పెట్టుకొనుచున్నది. నలుడు ఆ సమయమునకు వచ్చి అదృశ్యరూపుడై ఉండెను. కిటికీలో నుండి అద్దములో ఆమె ప్రతిబింబమును గాంచి మోహితుడై ఉంగరము జారినది. దానితో నిజరూపుడుగా నలుడు ఆమెకు కానరాక తప్పలేదు. అంటే ఆయనకి ఈ కథలో మనకి ఆయన ఒక ఉంగరం పెట్టుకుంటే కనుక ఆయన కనిపించకుండా ఉండేటువంటి అదృశ్య శక్తి వస్తుందండి. అది మనం ఆ పాయింట్ తెలుసుకొని ఇక్కడ మనం ఇంక ఇది చెప్పుకోవాలి మనం. కిటికీలో నుండి అద్దములో ఆమె ప్రతిబింబమునుగాంచి మోహితుడై ఉంగరము జారినది. దానితో నిజరూపుడుగా నలుడు ఆమెకు కానరాక తప్పలేదు. ఆమె ఇట్లనుకొనెను, మనస్సులోనున్న నలుని చిత్రము చంద్రద్వయ భ్రాంతి వలె రెండుగా కనపడినది. అంటే ఆవిడ నలుని స్మరిస్తూ ఉంది కదండి, అందువల్ల నా మనసులో ఉన్నటువంటి నలుని చిత్రమే ఆ చంద్రద్వయ భ్రాంతి వలె, అంటే మనం కన్ను నొక్కి చూసుకుంటే చంద్రుడు రెండుగా కనిపించినట్టు, ఇద్దరు చంద్రులు ఉన్నట్టు కనిపించినట్టు ఆ చంద్రద్వయ భ్రాంతిలాగా ఇదిగో రెండుగా కనపడినది నలుని చిత్రము అంటున్నది. ఇట్లు భ్రాంతి వలన దేహమున్నట్లు కనిపించుచున్నదే కానీ వాస్తవమునకు దీనికి ఉనికి లేదు.
కంటి ద్వారమున ఆరోపణ చేయబడినదే దేహము. దాని ఆకృతి మానసిక కక్షలలో రూపొందును. ఆనందమూర్తియగు భగవంతుని యందు ఈ దేహములు ఆరోపితములు. అస్తిత్వము దేవుడే, అంటే ఉన్నది దేవుడే, దేహములు కావు. కావున జీవుల దేహముల ఎడ కామక్రోధాది భ్రాంతులకు లోను కాక దేవుని ఉనికేనే స్థాపించుకొని సేవించి ఆనందింపవలెను. కనుక ఈ దేహం అనేటువంటిది లేదు, అస్తిత్వం ఉన్నది దేవుడే. ఈ దేహము ఆరోపణ చేయబడింది, కంటి ద్వారమున ఆరోపణ చేయబడినది. ఈ కామక్రోధాదులు దేనివల్ల వస్తున్నాయి? దేహం వల్లే వస్తున్నాయి. జీవుల దేహముల ఎడ కామక్రోధాది భ్రాంతులకు లోను కాక దేవుని ఉనికినే స్థాపించుకొని సేవించి ఆనందింపవలెను. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1983 గురు పూజలు అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. అంటే మాస్టారు జనవరి 13 రోజు చెప్పినటువంటి ప్రవచనము, ఆ ప్రవచనంలోని విషయాలని మనకి చక్కగా అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పాశ్చాత్య దేశములలో జనులకు నిజాయితీ ఉన్నది. వారు సూటిగా ప్రవర్తించుదురు, వానికి మొగమాటం ఉండదు. భారతదేశమున నిజాయితీ లేకుండుట కరుడుగట్టినది. వీరికి మొగమాటము ఎక్కువ. దిష్టిని ఉన్నదానికంటే ఎక్కువగా ఊహించుకొనుట వంటిది. భీతి ఎక్కువ. ఆధునిక భారతీయులలో సరళత, నిజాయితీలకు లాల్ బహదూర్ ప్రతీక. అన్నం నా పరిచక్షీత, అన్నమును విడిచిపెట్టరాదు. సమాజమున ధాన్యము తక్కువగా ఉన్నప్పుడు మనము నిలువ ఇంచుకొనుట చేయరాదు. మాస్టర్ చెప్తున్నారండి, ఇవి యాజ్ it ఈజ్గా మాస్టర్ వాక్యాలండి. అన్నాన్ని విడిచిపెట్టకూడదు. సమాజమున ధాన్యము తక్కువగా ఉన్నప్పుడు మనము నిలవ ఎంచుకొనుట చేయరాదు. మిగిలిన వారికి లభించని అన్నమును భుజించుట కుసంస్కారము, ఘోర పాపము. నాలుకపై తడి ఉన్నప్పుడే ఏదైనా తీసుకొనగలదు. శరీరము అనేటువంటి ఇంజనుకు ఆహార పదార్థము ఇంధనము వంటిది మాత్రమే. శరీరమున అసలు పనిచేయునది ప్రాణాగ్ని.
తడి, నీరు, ఆవిరి ప్రాణశక్తిని ఉత్తేజముగావించుట వరకు పనికి వచ్చును. ప్రాణాగ్ని జ్వాలలే పంచేంద్రియ ప్రవృత్తులు. జలములో వైద్యుతాగ్ని కలదు. మన దేహమున గల రక్తములో ప్రాణశక్తి ప్రసరించుచుండును. మనలో రక్తం ప్రసరిస్తూ ఉంటుంది కదండి, ఆ రక్తంలో ప్రాణశక్తి ప్రసరిస్తూ ఉంటుందట. ప్రాణప్రసారమున రక్తము నడుచుచుండును. దేహము, రక్తము, ప్రాణశక్తి అన్నీయు ఒకే చైతన్యమను అస్తిత్వము యొక్క వివిధ స్థితులు. ఈ మూడు కూడా దేహము, శరీరము, రక్తము, అట్లాగే ప్రాణశక్తి, ఇవన్నీ కూడా ఒకే చైతన్యము అనేటువంటి అస్తిత్వము యొక్క వివిధ స్థితులు అంటున్నారు. ఆ అస్తిత్వమే భగవంతుడు. అస్తిత్వము అస్తిత్వము వహించుటయందు అస్తిత్వము వహించుచున్నది. అనగా దేవుడే ఇన్ని స్థితులుగా వ్యాప్తి చెంది ఉన్నాడు. మానవుడు హాయిగా కలిసి బ్రతుకకుండా సంగ్రామాలు చేయుచుండును. బెర్నార్డు షా పరిహాసముగా తన నాటకములో ఇట్లు రచించెను. ఒక సైనికుడు యుద్ధమునకు వలసిన కవచముతో ఒళ్ళంతయు కప్పుకొని అటు ఇటు తిరుగుచుండును. ఒక పనిపిల్ల వచ్చి ఇదేమిటి అనగా అతడు యుద్ధము అని చెప్పును. అనగా తలలు ఎగిరిపోవును, రక్తము ఏరులై పారును అని చెప్పాటండి అతను. అప్పుడు ఆ పనిపిల్ల ఎందుకు ఇదంతా అని అమాయకముగా ప్రశ్నించును. ఆమెకున్న సహజ స్వచ్ఛత సైనికులకు రాజ్యాధీశులకు లేదు. తిండిని తయారు చేయు రైతులను, పొలములను నిర్లక్ష్యము చేసి ఎన్ని కంపెనీలు పెట్టినను ఉపయోగమేమున్నది? హానిగాక. జ్యోతి అనగా అగ్ని. ఇది రాపిడిలో వ్యక్తమగును, అంతకు పూర్వము అవ్యక్తముగా ఉండును. ఇప్పుడు రెండిటి రాపిడిలో ఒక జ్యోతి వ్యక్తమవుతుంది కదండి. అంటే అంతకు పూర్వము ఆ జ్యోతి ఎక్కడ ఉంది? అవ్యక్తంగా ఉంది, అంటే కనిపించకుండా ఉన్నది. అగ్ని చోటు నుండి వచ్చి ఆరిపోయి మరలా చోటులోనికే లీనమగును. చోటులో అగ్ని అంతర్హితము. చోటులో అంటే స్పేస్లో అగ్ని అంతర్హితంగా ఉందండి. మనలోని చోటులో కూడా అంతియే. అగ్ని తనను తాను చోటులోనికి ఉపసంహరించుకొనును. అగ్గిపెట్టె అంచు పుల్లల రాపిడి వలన మంట వచ్చుచున్నది. అంతే కదండి. అగ్నిపక్కి సైడ్లో ఒక అంచు ఉంటుంది, దానికి పుల్ల రాపిడి చేయటం వల్ల మంట వస్తూ ఉన్నది. కానీ అంతకుముందు వాని యందు అవ్యక్తముగా దాగి ఉన్నది.
చోటులో వేరుగా కాక చోటుగా ఉన్న అగ్ని చోటులో నుండి వేరుగా యువతలకు వచ్చిన విషయమే ఐతరేయ విద్య. ఐతరేయ విద్య అంటే ఏంటండి? చోటులో వేరుగా కాక చోటుగా ఉన్నటువంటి అగ్ని, అంటే స్పేస్లో ఉన్నది అగ్ని, చోటులో నుండి వేరుగా యువతలికి వచ్చిన విషయమే ఐతరేయ విద్య. మనం ఎప్పుడు పిలిచినా అప్పుడు వేడిమిగనో మంటగనో వెలుగుగా కానీ జీవులుగా కానీ వెలికి వచ్చువాడే పురుహూతుడు. మనం ఎప్పుడు పిలిస్తే అప్పుడు, ఇందా చెప్పుకున్నాం కదా, ఆ అగ్గిపెట్టెకి ఆ అగ్గిపుల్లని రాపిడి చేసినప్పుడు మంట వస్తూ ఉన్నది. మనం ఎప్పుడు పిలిచినా అప్పుడు వేడిమిగనో మంటగనో వెలుగు కానీ జీవులుగా కానీ వెలికి వచ్చువాడే పురుహూతుడు. మన దేశమున పచ్చని పంట పొలములను ఇండ్ల స్థలముగా మార్చుచు సంపదపై కన్నా ధనముపై మోజు పెంచుకొనుచున్నారు. ఇది దేశ వినాశనమునకు దారితీయును. అన్నము కొరకైనది ఆకలి, దేవుని కొరకైన ఆకలి భక్తి. అన్నం కోసము చేసేటువంటిది ఆకలండి. అట్లాగే దేవుని కోసం చేసే ఆకలి ఉందే అది భక్తి. భక్తితో జీవుల రూపములోని అంతర్యామిని అర్చించుటయే ఆరాధన. చోటులో శరీరము ప్రతిష్ఠితమై ఉన్నది. పృథివీలో చోటు ప్రతిష్ఠితమై ఉన్నది. చోటే ఖనిజములన్నిటిగా రూపొందుచున్నది. తన సొంతమని జీవునికి ఏ వసతియూ లేదు. రైలు బస్సు ఏ ఒక్కరివి కావు. అట్లే ఇల్లు కూడా. మనం అనుకుంటాం ఇది నా ఇల్లు, పత్రాలు ఉన్నాయి, డాక్యుమెంట్లు ఉన్నాయి, దస్తావేజులు ఉన్నాయి, నా పేరు మీద ఉంది, నా ఇల్లు అనుకుంటాం. మాస్టర్ చెప్తున్నారు, తన సొంతమని జీవునకు ఏ వసతియు లేదు, రైలు బస్సు ఏ ఒక్కరివి కావు, అట్లే ఇల్లు కూడా. ఇది నా స్థలము, ఇది నా ఇల్లు, ఇందు నీవు ఉండుటకు వీలు కాదని చెప్పుట నేరము. తనదని ఏమి కలదు? త్యాగము వలన అమృతము లభించునని కొందరందురు. కొన్ని త్యాగము చేయుటకు తనదని ఏమున్నది? అంతే కదండి, త్యాగం వల్ల అమృతం వస్తుంది అంటున్నారు. అసలు త్యాగం చేయడానికి మనదని ఏమున్నది? ఏం మనది అని ఏమన్నా ఉంటేనే కదా త్యాగం చేసేది. కానీ త్యాగము చేయుటకు తనదని ఏమున్నది? విశాలమైన చోటు దేవునిదై ఉండగా అందు ఇల్లు కట్టుకొని అందలి చోటు నాదనుట వెర్రితనము. ఎవరు చోటులోని ప్రజ్ఞగా వ్యాపించునో అతడు మహాత్ముడగను, అట్టివానికి చోటు దేహమగును. ఇది జాగ్రత్తగా వినాలండి ఈ పాయింట్.
ఎవరు చోటులోని ప్రజ్ఞగా వ్యాపించునో అతడు మహాత్ముడు అగును, అట్టివానికి చోటు దేహమగును. భూమి ఆకాశములు రెండూ కూడా కనపడునట్లు ఏ అద్దము కూడా పట్టలేదని ప్లేటో చెప్పెను. అంటే భూమి ఆకాశం రెండు కనిపించేటట్టు మన అద్దం బట్టి అద్దంలో చూద్దామంటే కుదరదని చెప్పారు ప్లేటో. ఏ అద్దము కూడా అట్లా చేయలేదు. అన్నమును ఆదరించి ఆరాధన చేయవలసి ఉన్నది, దానిని వ్యర్థము చేయరాదు. అన్నమును పండించు వారికి అన్నము లేకుండా మనము పరమాన్నము తినుట పాపము. ఎందరికో అన్నము లేని స్థితిలో మనము విందు భోజనముల పేరుట అన్నము వృధా చేయుట నేరము. మనకు పరమాత్మకు నడుమగల అనుసంధానమే ఆహార పదార్థములు భుజించుట వలన కలుగు రుచి కూడా. అంటే మనకు భగవంతుడికి అనుసంధానము ఏంటండి? ఆహార పదార్థములు భుజించుట వలన కలిగేటువంటి రుచి ఉందే, ఆ రుచి కూడా మనకు పరమాత్మకు నడుమగల అనుసంధానమే అంటున్నారు. ఆ రుచి పరమాత్ముని విభూతి. ఆకలికి తగిన విధముగా ఆహార నియమమును పాటించువానికి ఆయుర్దాయము చిరకాలముండును. అన్నము జీర్ణమగుటను, ఆకలిని అన్నము పెట్టువారిని, రుచిని ఆకలి కొన్నవారికి అన్నము పెట్టుటను, అతిథిని పరమాత్మగా ఆరాధించవలెను. వీటిలన్నింటినీ పరమాత్మగా ఆరాధించాలటండి. ఏమేంటవి? అన్నాన్ని అన్నం జీర్ణమవటాన్ని, ఆకలిని, అన్నం పెట్టువారిని, రుచిని, ఆకలి కొన్నవారిని, ఆకలి కొన్నవారికి అన్నము పెట్టుటను, అతిథిని, వీళ్ళందరినీ పరమాత్మగా ఆరాధించవలెను. దొంగతనం అనేది దిలీప మహారాజు రాజ్యములో నిఘంటువులో తప్ప ఇంకా ఎచ్చటను లేదుట. దొంగతనం ఒకే ఒక చోటు ఉందటండి, దిలీప మహారాజు గారు. దిలీప మహారాజు గారంటే శ్రీరామచంద్రమూర్తికి పూర్వీకులు వీళ్ళందరూ కూడా ఆ వంశంలో, ఇక్ష్వాకు వంశంలోని వాళ్ళు. ఆయన రాజ్యంలో అటండి ఒకే ఒక చోటు ఉందట దొంగతనం. ఎక్కడ? నిఘంటువులో. నిఘంటువులో దొంగతనం అంటే ఏంటి వివరిస్తారుగా, రాస్తారుగా, అక్కడ తప్ప ఇంకెక్కడా లేదటండి. పరుషముగా కాక ఇతరులతో ఆహ్లాదకరముగా మాట్లాడు వారి ద్వారమున సలహా కానీ ఉపదేశము కానీ క్షేమము కానీ వచ్చును. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. అంటే కఠినంగా మాట్లాడతారు కదా కొంతమంది, అలా కాకుండా ఇతరులతో ఆహ్లాదకరముగా మాట్లాడేటువంటి వాళ్ళు, వాళ్ళ ద్వారా అటండి సలహా కానీ ఉపదేశము కానీ క్షేమము కానీ వచ్చును అంటున్నారు.
అంటే అట్లాంటి వాళ్ళ ద్వారా చక్కగా మనకి మంచి సలహా కానీ ఉపదేశం కానీ క్షేమం కానీ వస్తాయట. పరబ్రహ్మోపాసకుని యందు అప్రయత్నముగా ఉచ్ఛ్వాస నిశ్వాసల వలె యోగక్షేమములు పనిచేయును. దైవభక్తుల చేతులు పాదములు ఇతరులకు వలసిన పనిలో నిమగ్నమై ఉండునే కాని ఊరకుండవు. అంటే దైవభక్తులు వాళ్ళ చేతి ద్వారా కానీ లేకపోతే వాళ్ళ నడక ద్వారా కానీ అంటే వాళ్ళ శ్రమ ద్వారా కానీ ఇతరులకు వలసిన పనిలో నిమగ్నమై ఉంటారు కానీ ఊరకుండరు. ఇట్టి వానికి కాలు చేతులు అవి నిర్వర్తించు పనులు అంతర్యామియే. శరీరమున మలమూత్ర ద్వారములందు కొన్ని విడిచిపెట్టబడుచున్నవి. ఇది మనకు ఏమి నేర్పుచున్నది? దురభిప్రాయములను విడిచిపెట్టవలెనని. పైన మేఘములు వర్షించుచుండగా క్రింద నదులలోనూ పర్వతములపైన సెలయేళ్లలోనూ పారే నీరు సంతోషించును కదా. అదే విధముగా శ్రీరామచంద్రమూర్తిని గూర్చి సీతాదేవి సంతోషించును. అంటే మాస్టారు 1983 గురు పూజలు, అందులో చేసినటువంటి ప్రవచనము, ఆ ప్రవచనంలోని విశేషాలని జాగ్రత్తగా మనకు అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.